రొయ్యలతో ఎప్పుడు కర్రీయే కాకుండా ఇలాగా ఫ్రై లాగా చేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసి ఆయిల్ వేసేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ అయితే ఇలా చిన్న చిన్న ముక్కలా కట్ చేసి వేసేసాను. నేను రొయ్యల్ని ముందుగా ఆవిరి పట్టేసి అయితే ఉంచుకున్నాను. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేగడానికి కొంచెం లైట్గా సాల్ట్ వేస్తే త్వరగా వేగిపోతాయి, కలర్ కూడా చాలా బాగా వస్తాయి. ఆనియన్స్ ఇలా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకున్న తర్వాత మనం రొయ్యలు ఆవిరి పట్టి ఉంచుకున్నాం కదా, నేను ఆవిరి పట్టేటప్పుడు వాటర్ ఏమీ పోయకుండా సాల్ట్ను ఇంకా పసుపు వేసి ఉడికించేసాను. రొయ్యలు కూడా వేగిన తర్వాత కారం అయితే వేసేస్తున్నానండి. కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, ఈ కర్రీ స్పైసీగా ఉంటే చాలా బాగుంటుంది. ఫ్రై కదా మనం చేసేది. కారం కూడా వేసేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి గరం మసాలా ఇంకా ధనియాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను. ఎక్కువ హడావిడి లేకుండా ఇలా సింపుల్గా రొయ్యల ఫ్రై అయితే చేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు కూడా మనం వాడలేదు, జస్ట్ బేసిక్ మసాలాని నేను వేసాను. చూడండి, ఆ టెక్స్చర్ అనేది చాలా బాగా వచ్చింది కదా.